Audio Jungle. Audio Jungle.
మీరేమో ఇట్లా స్థలాలు ఇచ్చారు, మేము చాలా అదే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాము, ఇచ్చారు, మేము ఎంతో కృషి చేసాం అంటున్నారు. జనాలందరేమో మీరు ఎలక్షన్ల కోసం ఏదో దొంగ పట్టా కాగితాలు చేతిలో పెట్టారు, వస్తే నేను మీకు ఇస్తానండి, నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఏదో చెప్పడం. మేమైతే చాలా నమ్మకం పెట్టుకున్నాం, మీరు ఇచ్చారు, మాకు అదే సంతోషంగా ఉంది, మాకు ఎక్కడ నీలో నీడ లేదండి, వాడుక
అమ్మ నేను ఒకటి చెప్తున్నాను అంటే ఒక ఒక నిమిషం ఒకటి దాని మీద నేను ఆల్రెడీ మూడు నాలుగు సార్లు చెప్పాను.
అంటే జనాలు
ఈ తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తున్నారు, ముందర పట్టాలు రానప్పుడు ఏమన్నా ఉండు ఉండు నేను చెప్తాను దాన్ని, నువ్వు చాలా గుర్తు చేస్తావు, మనకి చెప్పాలి.
అదే
పట్టాలు ఇయ్యక ముందల డబ్బులు రాలేదు, డబ్బులు ఇవ్వలేదు అన్నారు. డబ్బులు వచ్చినాయి, రైతులు డబ్బులు కట్టాం, పట్టాలు సీఎం గారే వచ్చి పట్టాలు, ఒక సీఎం వచ్చి ఐఏఎస్ అధికారులు వస్తే దొంగ పట్టాలమ్మా
జనాలు అనుకోవడం అట్లా అనుకుంటున్నారండి.
అంటే వాళ్ళ ప్రచారం.
వాళ్ళు చెప్పారు మీకు అంతే
నేను ఉన్నమ్మా, నేను అడుగుతున్నా, వాళ్ళు ప్రచారం ఎంత దుర్మార్గంగా ఉందంటే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ ఈ రోజు కూడా రాజీనామా చేస్తా. అవి దొంగ పట్టాలని చెప్పి ఆయన ఎవరైతే ఈ దామచర్ల జనార్దన్ ఎవడు ఉన్నాడో అబద్ధాలు చెప్పి అందరి చేత మోసం చేస్తున్నారో ఎదురుగా వచ్చి ఆయన ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారులు తీసుకురమ్మను, ఈ వచ్చి లేదా లాయర్లను తీసుకురమ్మను, ఈ దొంగ పట్టాలని చెప్తే నేను ఈ రోజే విరమించి వెళ్ళిపోతాను, లేకపోతే ఆయన విరమించి ఆయన్ని విరమించి వెళ్ళిపోము. ఇంకోటి కూడా రెండు ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన ఇది మంచి ప ఇది కరెక్ట్ పట్టాలంటే, మంచి పట్టాలంటే ఆయన ఆస్తిని ప్రజలకు రాసియ్యాలి. అది దొంగ పట్టాలైతే నా అది ఆయన ఆస్తిని ప్రజలకు రాసి దొంగ పట్టాలైతే నేను నా ఆస్తి మొత్తం ఆయనకి రాసిస్తాను.
కూడా చెప్పారు మా వాళ్ళు.
ఉందమ్మా ఈ ఛాలెంజ్ అతను చెప్పండి, ఆయన మీటింగ్ పెట్టి దొంగ పట్టాలని చెప్పమనండి. ఓపెన్ గా ప్రజల్లోకి వచ్చి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి. ప్రజల్లోకి వచ్చి ఓపెన్ ఛాలెంజ్, రేపు పొద్దునే రిజైన్ చేస్తా ఇది కానీ దొంగ పట్టాలైతే.
నాయకత్వం.
ఈ దొంగ పట్టాలైతే ఎవడమ్మా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది? చరిత్రలో ఉందా రిజిస్ట్రేషన్?
లేదు అని అడ్డురాళ్ళు వేసి స్థలాలు చూపించలేదు, అదంతా స్కాము అని చెప్పేసి చెప్తున్నారు.
అదే అబద్ధాలమ్మా, ఇంత దుర్మార్గం.
పార్టీకే వెయ్యండి వాళ్ళు చెప్తున్నారు.
సరే పోనీ అమ్మా, చెప్తున్నారు కదా, ఒక్క నిమిషం తల్లి.
ఇట్లా ఎవరు ఇవ్వలేదు. ఇంతమంది ముందు ఇచ్చారంటే వాళ్ళు గ్రేట్ కదా అసలు.
ఎవరు ఎవరు ఇవ్వలేదు కదా, నేను చెప్పేది అమ్మా, ఉండు ఉండు, బాగా తెలియాల. ఇప్పుడు ఆమె చెప్పింది ప్రజలందరూ కూడా తెలియాల. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే రేపు పొద్దునే ఎక్కడైనా ప్రకాశం భవన్ ఎదురుగా నిలబడతా. ఆయన వచ్చి ఒక లాయర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎవరినైనా తీసుకురమ్మను, ఆ పట్టాలు తీసుకొచ్చి దొంగ పట్టా అంటే వాళ్ళు ఇచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ దొంగ పట్టా అంటే నేను అక్కడికక్కడ పోటీ నుంచి విరమించుకుంటా, ఎలక్షన్లో పోటీ చేయను. నా ఆస్తి మొత్తం ఉండమ్మా, నా ఆస్తి మొత్తం రాసిస్తా. అతను దీనికి సిద్ధమైతే రమ్మను, అతను కూడా పోటీ నుంచి విరమించుకోవాలా. ఇది నిజమైన పట్టాలైతే ఆయన పోటీ నుంచి విరమించుకోవాలా. ఏం చేయాలి నేను? కాదు తల్లి, ఇప్పుడు అంతకంటే ఏం చెప్పాలి నేను? ఎందుకంటే క్లారిటీ ఏం చెప్పాలా? అవునమ్మా, నేను ఛాలెంజ్ చేస్తాను, ఆయన మీద మాట అడగండి.
కాళ్ళు కూడా వేసాను కదమ్మా, కాళ్ళు వేసే నెంబర్ ఇచ్చా, కాళ్ళు వేసా నెంబర్ ఇచ్చా, మీ డాక్యుమెంట్లో కూడా ఉంది కదా తల్లి.
ఇట్లా అమ్మా, ఇట్లా ఏమా పట్టాలు ఉండు, పట్టాలు మొత్తం వైసీపీ వాళ్ళకి ఇచ్చామా?
కాదు, అన్ని అందరికీ ఇచ్చారు.
అందరికి ఇచ్చామా? మరి మాకు తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఎందుకు వెయ్యాలి? అదే నేను అంటుంది, ఎందుకు వెయ్యాలి వాళ్ళకనే. ఇప్పుడు మాకు అన్ని పథకాలు వీళ్ళు వచ్చాకే వచ్చింది, మీరు వచ్చాకనే మాకు వచ్చింది.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు పథకాలు అన్ని ఒక ఒక కులము, మతము, పార్టీ చోట్ల అందరికి ఇచ్చాం. ఇప్పుడు ఆయన సామాజిక వర్గాన్ని కూడా ఐదు వందల మందికి ఇచ్చాం పట్టాలు. మరి ఏం అవసరం వచ్చింది? వాళ్ళు వాళ్ళు వచ్చి పట్టాలు వద్దంటే ఇచ్చేయము, తెలుగుదేశం వాళ్ళు ఇచ్చేయము.
తల్లి రాళ్ళు కూడా వేసి ఇచ్చారమ్మా మీకు హద్దులు కూడా.
ఇదమ్మా నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి రేపు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు కదమ్మా, అతను మాట్లాడమను. ప్రెస్ ప్రెస్ వాళ్ళందరూ చెప్తున్నా, ఆయన ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దమ్ముంటే నువ్వు వచ్చి ప్రెస్ ఎదురుకు వచ్చి ప్రకాశం భవన్కి ఎదురుకు వచ్చి నుంచో, నేను నుంచుంటా. ఈ దొంగ పట్టాలైతే నేను నిజం చేస్తా, అది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ విరమించుకో. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇక్కడ దొంగ
వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి.